దోషాలు అన్నారు కదా, ఈ గురుదోషం శుక్రదోషం అంటారు కదా, ఈ దోషాలు ఏంటి, వీటికి ఏమైనా పరిహారాలు ఉన్నాయా?
హ్మ్. హ్మ్. గురుదోషం అంటే ఏం లేదండి. మన జన్మజాతకంలో ఎప్పుడైనా గానీ మకర రాశిలో గాని గురువు ఉన్నప్పుడు గానీ, సమ్‌టైమ్స్ శనితో కూడుకున్నప్పుడు గానీ, గురువు వక్రీకరించిన అస్తంగతమైనా గానీ మనకు ఇంకా కొన్ని ఆస్పెక్ట్‌లను బట్టి గురుదోషం అనేది వస్తుంది.
ఓకే.
మరి ఈ గురుదోషానికి ఏం చేయాలి అంటే చూడండి, మళ్ళీ వామాచారంలో చెప్తా.
ఓకే.
వామాచారం కంటే మీరందరూ ఊరికే వామం, వామం, వామం అని ఉగులాడొద్దండి పట్టుకొని.
అవును.
ఫస్ట్ సాత్వికంగా చూడండి.
ఓకే. అంటే సాత్వికంగా ఎలా చూడాలండి?
వామాచారము మీరు అదే, అదే చెప్తున్నా.
దున్నపోతుల్ని బలిస్తున్నారు, మేకల్ని బలిస్తున్నారు, రక్త తర్పణం చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
నేను మొన్న వెళ్ళాను, కామాఖ్యకి వెళ్ళాను.
కామాఖ్య. హ్మ్.
అయ్యగారు మందు తాగుతున్నాడు, మందు తాగుతూ చికెన్ తింటున్నాడు, అక్కడే మేకను నరికేస్తున్నారు, దున్నపోతుని నరికేస్తున్నారు.
హ్మ్. అవును.
అసలు చాలా భయవిహల్వంగా అయిపోతాం అసలు అలా పూజలు అవి చూస్తే.
హ్మ్.
దీన్ని సాత్వికంగా ఎలా చూస్తాం?
అదేనండి. నేనేం చెప్తున్నానంటే బిఎస్ గారు, ఇది వామాచారం ప్రకారము.
ఎస్.
వామాచారం ప్రకారం మీ గురుదోషం ఉన్నప్పుడు తారాదేవి చేసుకోవచ్చు. వామాచారంలోనే.
ఓకే.
తాంత్రిక కల్ట్. సరే అది పక్కన పెట్టి. మరి సాత్వికంగా ఇప్పుడు అందరూ పోయి కామాఖ్యకు పోయి లక్ష లక్షలు ఖర్చు పెట్టి తారాదేవిని చేయించలేరు.
అవును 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 కరెక్ట్.
పోవడానికి నాలుగు రోజులు పడుతుంది ట్రైన్‌లో. ఫ్లైట్ అయితే టూ అండ్ హాఫ్ అవర్ పడుతది.
అవును.
అందరూ పోయి తారాదేవిని చేయిస్తారా? అంత కెపాసిటీ ఉంటుందా? మరి అట్లాంటప్పుడు అందుకే నేను ఇందాక చెప్పాను, మన ఋషులు హై టు లో వరకు చెప్పుకుంటూ వచ్చేస్తారు సాత్వికంగా.
చెప్పుకుంటూ వచ్చారు. ఎస్ ఎస్.
సో ఇందులో చూడండి, గురుగ్రహం అంటానే మనకు గురువుకి ఏం చేయాలి ఖచ్చితంగా అంటే దక్షిణామూర్తిని, లేదంటే హయగ్రీవుణ్ణి, ఇంకా లేదంటే మనకు గాన్గాపూర్ ఉంది ఇక్కడ క్షేత్రం, దత్తక్షేత్రం Very famous.
అవును అవును.
గురుదత్తుడు అంటే ఇంకా త్రిమూర్తి స్వరూపం, అక్కడ పూజ చేసుకోవచ్చు.
కరెక్ట్. అవును
ఇంకా ఇప్పుడు ఇందాక మనం మన కర్మ వికల్పం అని ఒక థియరీ చెప్పాను కదా, ఆ థియరీ ప్రకారం కూడా మనం ఏం చేసుకోవచ్చు అంటే గురువులని, సద్గురువులని, సద్గురువులని మీరు బాగా అండర్లైన్ చేసుకోండి, సద్బ్రాహ్మణులని, వృద్ధంగా మంచి హెవీ ఎక్స్పీరియన్స్ ఉన్న బ్రాహ్మణులని, అది మరి స్టైలిష్గా you know పక్కాగా కమర్షియల్ టైప్ ఆఫ్ కాదు, సద్బ్రాహ్మణులని అంటే జరగడానికి కష్టంగా ఉంటారు కొంతమంది పాపం, కానీ వేదము అవన్నీ విపరీతంగా వెరీ టాలెంటెడ్గా ఉంటారు, ఉపనిషత్తులు అన్నీ గటగటగట చెప్పేస్తారు.
అవును. రైట్. అవును. బాగా. అవును.
అట్లాంటి బ్రాహ్మణుల దగ్గరికి వెళ్ళి పాదపూజ చేయడం ద్వారా మీ గురుదోషం తొలగుతుంది first of all.
Okay okay.
అంటే ఒక ప్లేట్ పెట్టి వాళ్ళ కాళ్ళు పాదాలు దాంట్లో పెట్టి వాళ్ళ కడిగి ఆ నీళ్ళు నెత్తి మీద చల్లుకోవడం ద్వారా ఫస్ట్ మీ గురుదోషం పోతుంది. ఫస్ట్ ఆ పని చేయండి అంటే వీళ్ళు చేయరు.
Okay okay.
వీళ్ళకి ఇట్లా కొలవడం ఇష్టం ఉండదు బ్రాహ్మణులని. మళ్ళీ మధ్యలోకి వీళ్ళు దూరుతారు, బ్రాహ్మణుల సంఘాల ఏంటి ఈ కాలంలో కూడా ఇదంతా, ఏ కాలమైనా శ్రీ మహావిష్ణువు చెప్పినాడు ఆయన, అందుకే గో బ్రాహ్మణ ప్రియుడు అంటారు.
అవును. ఏంటి? అవును అవును.
అందుకే గోవిందో గోవిదాంపతి అంటారు ఆయనకి.
ఓ
మనకు విష్ణు సహస్రనామాల్లో కూడా వస్తుంది గోవిందో గోవిదం, గోవులకు ఆయన ఇది.
అట్లనే బ్రాహ్మణులకు కూడా ఆయన అత్యంత ఆయనకు ప్రీతి బ్రాహ్మణులంటే.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
అంటే ఎందుకంటే ఇవన్నీ త్యాగం చేసి వాళ్ళు భగవంతుని సేవలోనే ఉంటారు కాబట్టి ఆయనకు బ్రాహ్మణులంటే ప్రీతి.
కరెక్ట్. ఇష్టం.
అంటే బ్రా ఇంకా బ్రాహ్మణు అంటే బ్రహ్మజ్ఞానం ఉన్నోళ్ళే మనం పర్ఫెక్ట్‌గా మాట్లాడితే.
అవును. అవును.
సో అట్లాంటి జ్ఞానవంతులకి పాదాలు కడిగి నెత్తి మీద చల్లుకోండి.
అబ్బా!
అట్లా ఫస్ట్ మీకు వస్తుంది. లే వీళ్ళు ఇట్లా చల్లరు. ఎవరైనా పేద బ్రాహ్మణులకి బట్టలు ఆ!
ఇంత బురద చల్లుతారేమో.
ఎందుకు ఇయ్యాల, వానికి ఎందుకు ఇయ్యాలా, మేము అట్లా వేయాలా ఇట్లా వేయాలా అంటారు.
అవును. అవును.
అట్లా చేస్తే ఫస్ట్ మీకు ఏదో ఒకటి శ్రీ పరమేశ్వరుడు శ్రీ మహావిష్ణువు మీ మొగాన్ని రీ రీ ఎడిట్ అనే చేస్తాడు.
<chuckles> రీ అవునా? అచ్చా!
అంతే కదా, ఉంటుంది ఖచ్చితంగా.
రీ ఎడిటింగ్ సౌకర్యం కూడా ఉందా? వామ్మో!
వాళ్ళు అనుకుంటే ఎంతసేపు బిఎస్ గారు
ఆ! అంతేలెండి. అవును. ఎనీ టైమ్ రీ ఎడిటింగ్ జరగొచ్చు.
వాళ్ళు అక్కడ చూస్తూ ఉంటారు ప్రతిదీ.
దేవుడా! ఆ!
సో కాబట్టి ఫస్ట్ సద్బ్రాహ్మణుడికి సేవ చేయండి. ఫేక్ వాళ్ళకి కాదు, Original, Find original fellows.
హ్మ్. Okay. Right.
తర్వాత గోవులకి, దీంట్లో కూడా మనకు కపిల గోవు, శ్వేతవర్ణ గోవు, రకరకాల గోవులు ఉంటాయి.
అవును.
సో గోవులకి మనము గ్రాసము, పశుగ్రాసం అంటాం కదా, ఇవి వేయడం ద్వారా కానీ చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది పొందుదాం.
అవును. రైట్. రైట్.
ఎందుకంటే ఆ గోవులు అనేవాళ్ళు వాళ్ళని మనం ఇది చేసుకోవడం ద్వారా మరి వెరీ గుడ్ రిజల్ట్ అనేది పొందుతాం.
ఈ మధ్య కాలంలో పురుషుల్లో స్పెర్మ్ కౌంట్ కౌంట్ అనేది బాగా తగ్గిపోతుంది. అంటే సంతానోత్పత్తి సామర్థ్యము బాగా తగ్గిపోతుంది. దీనికి ఏమన్నా జాతకపరమైన దోషాలే కారణమా? లేదంటే ఏంటసలు?
అంటే ఎవ్రీథింగ్ డిపెండ్స్ ఆన్ ఆస్ట్రాలజీ.
అవునా? ఆ!
ఎందుకంటే చూడండి, శుక్రకణాలు ఎప్పుడైతే తగ్గిపోతాయో అది దాని దాని పేరులోనే ఉంది శుక్ర అని.
అవును.
అంటే దానికి లార్డ్ ఎవరు? శుక్రుడు.
శుక్రుడు. ఓహో! ఓకే.
<chuckles> మరి శుక్రుడికి ఎందుకు అది అట్లాంటి లార్డ్షిప్ వచ్చిందంటే అదంతా వేరే కథ.
ఓకే.
కానీ శుక్రాచార్యుడు, శుక్రగ్రహం అనేది మన శుక్రకణాలకు అధిపతి.
అధిపతి.
ఎవరికైనా చూడండి, జాతక చక్రంలో ప్లానెట్ వీనస్ కంబస్ట్ అయినప్పుడు, అంటే అస్తంగతం అయిపోయినప్పుడు, పాపగ్రహ దృష్టి ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, కన్యలో శుక్రుడు ఉన్నప్పుడు, కన్యలో శుక్రుడు ఉంటూ కూడా పొజిషన్ సరిగా లేనప్పుడు కానీ ఈ స్పర్మ్ కౌంట్ అనేది తగ్గిపోతుంది.
హ్మ్. అవును. ఓకే.
అది మనము మీరు ట్రయల్ కూడా చూసుకోవచ్చు.
అచ్చా!
జాతకం చూసుకొని పోయి వెళ్తే, నేను ఇట్లాంటి కేసులు చాలా చెప్పాను.
అవునా? ఆ!
యంగ్ వచ్చినప్పుడు చెప్ చెప్తా అంటాను అనమాట, నీకు ఇట్లా కౌంట్ తక్కువ ఉందంటే ఏ అనేవాళ్ళు. తర్వాత చూసి నిజంగా భయపడేవాళ్ళు. నేను ఇట్లాంటి కేసులు కూడా చూశాను. సో శుక్రాచార్యునికి మనము ఎక్కువ అట్లాంటి దోషాలు ఉన్నోళ్ళు శుక్రగ్రహ శాంతి, మనకు తమిళనాడులో కంజినూర్ అని ఒక ఊరు ఉంది, కంజినూర్.
కంజినూర్.
అక్కడ శుక్రగ్రహానికి అగ్నేశ్వర లింగం కూడా ఉందన్నమాట.
ఆ!
శుక్రాచార్యుడు కూడా అక్కడే ఉన్నాడు.
ఓహ్!
అక్కడికి వెళ్ళి శుక్రశాంతి చేయించడం ద్వారా మనకు శుక్ర దోషాలన్నీ నివారణ అవుతాయి. అట్ the సేమ్ టైం ఇందాక మాట్లాడుకున్నట్టు మనకు గురుశాంతి అనేది సద్బ్రాహ్మణుల సేవ చేయడం ద్వారా, గోవులను ఆదరించడం ద్వారా, గోవులకు పశుగ్రాసం వేయడం ద్వారా, గోసేవాలయాలు ఉంటాయి, వాళ్ళకు డొనేషన్స్ ఇవ్వండి.
అబ్బా! అచ్చచ్చా! ఓకే. అవును.
ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్స్ వచ్చాయి కదా, సో వాళ్ళకి డొనేషన్స్ ఇవ్వడం ద్వారా ఆ పశుగ్రాసాన్ని మనం అందించడం ద్వారా కానీ మనకు వెరీ గుడ్ రిజల్ట్ అనేది వస్తుంది.
ఓకే. చాలామంది కవల పిల్లలు పుడుతుంటారు కదా!
హ్మ్.
సో ఇద్దరి జాతకం ఒకేలా ఉంటుందా?
<clears throat>
అంటే కొందరు యాక్టివ్గా ఉంటారు, కొంచెం కొందరు డల్గా ఉంటారు ఇద్దరిలో కూడా. మరి ఒకే జాతకం ఒకే సమయంలో పుట్టిన వాళ్ళ జాతకంలో అంత తేడాలు ఎందుకు ఉంటాయి?
అదేనండి, మనం ఇందాక మాట్లాడాం కదా బిఎస్ గారు, ఆహ్, ఒకే టైంలో పదకొండు మంది పుట్టినారు అట్లా.
ఆ. అచ్చా అచ్చా అచ్చా.
ఒకవేళ మనం ఇన్‌డెప్త్‌గా దీని గురించి మాట్లాడాలంటే ట్విన్స్‌కి ఒకవేళ ఒకరు పుట్టిన తర్వాత కనీసం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయినా టైం ఉంటుంది ఆ ట్విన్స్‌ని తీయడంలో.
అచ్చా అచ్చా. ఓ
ఆ! ఒకవేళ లేదు సిజేరియన్ అనుకోండి ట్విన్స్‌కి కనీసం ఒక ఫైవ్ మినిట్స్ ఒకరిని తీసి ఒక ఫైవ్ మినిట్స్ అన్నా మనకు చేంజెస్ అనేది ఉంటాయి.
అవును. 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 ఆ.
ఈ ఫైవ్ మినిట్స్‌లో మీకు లగ్న చార్ట్ అనేది మారదు.
అచ్చా.
చార్టు మనకు లగ్న చార్ట్ అనేది మారదు.
ఆ.
లగ్నాంశం అనే ఆ చక్రం మటుకు మారదు.
ఆ.
కానీ లోపల ఆహ్, వర్గ చక్ వర్గ ఇవి ఉంటాయన్నమాట. వర్గా చార్ట్స్ అంటారు ఇంగ్లీష్‌లో. ఆ వర్గా చార్ట్స్‌లో లాట్ ఆఫ్ డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే.
మనం చెప్పడం మటుకు పోని పైనంశం మాత్రమే చెప్తాం. కానీ వర్గా చార్ట్స్‌లో చాలా తేడాలుంటాయి. మీకు ఒకవేళ ట్విన్స్ పర్ఫెక్ట్‌గా మనం చెప్పాలి అంటే డి సిక్స్టీ చార్ట్ తీసుకుంటే, డి సిక్స్టీ తీసుకుంటే మన ట్విన్స్‌ని అలై అనలైజ్ చేయొచ్చు.
ఓకే. ఆ. ఓకే.
ప్రతి ఒక్కరికి చాలా తేడాలు ఉంటాయి ఖచ్చితంగా. అంటే అందుకే ఒక ఒక ఇంట్లో ట్విన్స్ పుట్టినా కానీ వీడు ఏదో వేరే రంగం సెలెక్ట్ చే వీడు బైపీసీ తీసుకుని వీడు ఎంపీసీ తీసుకుంటాడు.
హుహుహు. అవును.
మరి ఇద్దరు ఒకటే తీసుకోవాలి కదా, ఎక్కడ మరి లోపం ఉంది?
ఆ.
పరాశరుడు ఏం తిక్కోడు కాదు, అంటే ఈ జ్యోతిషాన్ని క్రియేట్ చేసిన ఆయన ఏమి ఇది కాదు, పాగల్ కాదు, ఆయనకు అన్నీ తెలుసు.
హ్మ్. అదేలెండి. అవును. అవును.
అందుకే ఇట్లాంటి కవలలు పుట్టినా, ముగ్గురు పుట్టినా, నలుగురు పుట్టినా ప్రతి ఒక్కటి ఈ వర్గ చక్రాల ద్వారా ఆయన భేదాన్ని అనేది చూపిస్తుంటాడు.
ఓకే.